మహాగణపతిం మనస స్మరామి మహాగణపతిం మనస స్మరామి. tr creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. So March twenty ninth two thousand twenty five very very important date అని మనం ఎందుకు తమిళనాడులో పెట్టుకున్నామంటే, సో న్యాచురల్గా అయితే ఇలాంటి గోచారం, ఇలాంటి ట్రాన్సిట్ నిజంగా ఇప్పటిదాకా నేను కూడా జనరల్ నా ఎక్స్పీరియన్స్లో, నా ఏజ్ని బట్టి ఉన్న ఏజ్లో ఇలాంటి ట్రాన్సిట్ చూడలేదనే చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ తొమ్మిది గ్రహాల దృష్టి కన్యారాశి మీదే ఉండటం అసలు ఇది చాలా వెరీ రేర్. మొన్న మనం అంటే సప్తగ్రహాల దృష్టి వృశ్చిక రాశి మీద ఉండటం మనం ఒకసారి చూసాం, కానీ నవగ్రహాల దృష్టి ఉన్న తొమ్మిది గ్రహాలు కూడా కన్యారాశి మీద ప్రభావం చూపించడం. ఇక్కడ చూస్తే మనకి రవి, శుక్ర, చంద్ర, శని, బుధ, రాహులు షష్టగ్రహ కూటమిగా ఏర్పడి కన్యారాశిని చూస్తుంటే, గురుడు కన్యారాశిని చూడడం ఫిఫ్త్ ఆస్పెక్ట్, కుజుడు కన్యారాశిని చూడడం ఫోర్త్ ఆస్పెక్ట్తో. సో అలాగే అసలు కేతువు కూడా అక్కడే ఉండడం, అంటే మొత్తం బాణాలన్నీ ఉండి కేతు కనిపించట్లా, కేతువు కూడా అక్కడే ఉంటాం. తొమ్మిది గ్రహాలు కలిసి కన్యారాశినే ఆస్పెక్ట్ చేయడం కానీ, ఆ కన్యారాశి మీదే వాటి ఫోకస్ ఉండడం కానీ, సో ఇది చాలా చాలా రేర్ ట్రాన్సిట్. రేరుగా నవగ్రహాల దృష్టి ఒక రాశి మీద ఉండటం అనేది ఇలాంటి కూటములు జరిగినప్పుడు ఎప్పుడు చాలా రేరుగా ఉంటుంది. సో కాబట్టి ఒక రాశి మీదే, కన్యారాశి మీదే ఎన్ని గ్రహాల ఆస్పెక్ట్ ఉండడం డెఫినెట్గా మీ మీ యొక్క రాశులు బట్టి అది అది వాటి దృష్టిని బట్టి ఈ షష్టగ్రహ కూటమి జరిగే దానిలో మీన రాశి మీద ఆరు గ్రహాల ప్రభావం కనిపిస్తూ ఉంది, కన్యా రాశి మీద తొమ్మిది గ్రహాల ప్రభావం కనిపిస్తూ ఉంది. మీనరాశి, కన్యారాశి రెండు కూడా ఇంపాక్ట్ అవుతూ ఉన్నాయి. సో మీ రాశుల్లో మీ స్థానాలు బట్టి వీటి యొక్క ప్రభావం అనేది ఎలా ఉండబోతుంది ఏంటి అనేది మనం తెలుసుకుందాం. మిథున రాశి వారికి సంబంధించి ఇక ఈ యొక్క నవగ్రహాల దృష్టి కన్యారాశి మీద ఉండటం, సో వీళ్ళకి ఎలాంటి ప్రభావం ఉండబోతుంది చూసినట్టయితే కనుక, సో ఇక్కడ మెయిన్గా షష్టగ్రహ కూటమి అనేది మీన రాశిలోను, ఇక్కడ మిథున రాశి వాళ్ళకి చూస్తే నవగ్రహాల దృష్టి ఇక్కడ కన్యా రాశి మీద. సో మీనం కన్య రెండు కూడా దశమ చతుర్థ స్థానాలు అవటం. సో ఇక్కడ మేజర్గా తొమ్మిది గ్రహాల దృష్టి ఫోర్త్ హౌస్ మీద ఉండటం అనేది లాట్ ఆఫ్ ఎమోషనేటివ్ మంత్గా మనం మార్చిని ఈ మార్చి మంత్ని మిథున రాశి వాళ్ళకి చెప్పచ్చు. So fourth house is our emotions and inner peace, మానసిక ప్రశాంతత. సో డెఫినెట్గా మిథున రాశి వాళ్ళకి ఈ month day by day day by day day by day క్రమక్రమ క్రమంగా మార్చ్ ఎండ్కి వచ్చేటప్పటికి సో మచ్ ఆఫ్ ఇన్నర్ పీస్కి సంబంధించి, మానసిక ప్రశాంతతకి సంబంధించి ఫ్లక్చుయేషన్స్ అనేవి మనం గమనించవచ్చు. ఇక్కడ శుభగ్రహాలు చతుర్థాన్ని చూస్తున్నాయి, పాపగ్రహాలు చతుర్థాన్ని చూస్తున్నాయి. ఆల్రెడీ చతుర్థంలో కేతు ఉన్నారు. సో నవగ్రహాల దృష్టి ఫోర్త్ హౌస్ మీద ఉంటాం. సో ఇక్కడ మనకి చూస్తే చెస్ట్ పార్ట్ అంటే మెయిన్గా ఎనీ హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక వాళ్ళకి సంబంధించి చక్కగా వాళ్ళు ఏ ఏ ప్రికాషన్స్, ఏ డైలీ రొటీన్ వాళ్ళు మెయింటైన్ చేస్తారో సో అలాంటివి ఉండటం. సో ఇక్కడ ఫోర్త్ హౌస్ రిలేటెడ్గా ఇన్ని గ్రహాల దృష్టి ఎప్పుడైతే ఫోర్త్ హౌస్ మీద నవగ్రహాలు దృష్టి ఉందో, సో మంచి వార్తలు చెప్పడం, చెడు వార్తలు చెప్పకుండా ఉండటం. సో ఎందుకంటే ఇక్కడ ఫ్లక్చువేటింగ్ ఆఫ్ our emotions అనమాట. సో కాబట్టి కొన్ని కొన్ని భరించగలరు, కొన్ని కొన్ని భరించలేరు. సో ఒక ఏజ్ వచ్చాక లేకపోతే కొంతకి హార్ట్కి సంబంధించిన ట్రబుల్స్ ఉన్న వాళ్ళకి సంబంధించి కావచ్చు, లంగ్స్ పార్ట్ కావచ్చు, చెస్ట్ పార్ట్ చెస్ట్ పార్ట్ కావచ్చు. ఇన్ కేస్ ఈ విషయాల్లో ఏదన్నా ఎవరికైనా ఇంపాక్ట్ ఉంటే కనుక ఇక్కడ ఈ చెస్ట్ పార్ట్కి సంబంధించిన ఆరోగ్య రుగ్మతల్లో వాళ్ళు ఈ టైంలో ఇంకొంచెం ఎక్కువగా మెయిన్ ప్రికాషనరీగా ఉండటం అనేది మంచిది. So nine planets aspecting your fourth house. So కాబట్టి మీ యొక్క ఎమోషన్స్ మీద, మానసిక ప్రశాంతత మీద, మీ ఇన్నర్ పీస్ మీదే దీని యొక్క ప్రభావం ఎక్కువ ఉంటుంది. సో అలాగే డొమెస్టికల్ సర్కమ్స్టాన్సెస్, మీ యొక్క గృహపరమైన విషయాలు, గృహానికి సంబంధించి ముఖ్యంగా గృహాల్లో ప్రాపర్టీస్కి సంబంధించి గృహాల రెనో రెనోవేషన్ కావచ్చు, ఇల్లు కొనడం గురించి కావచ్చు, ఇల్లు మారడం గురించి కావచ్చు, స్థిరత్వం గురించి కావచ్చు, స్థాన చలనం గురించి కావచ్చు, ఇల్లు మారడం కానీ, ఇల్లు కొనటం కానీ, వాహనాలు కొనుగోలడం కానీ, వాహనాలు అమ్మడం కానీ, సో ఇలాంటి వాటిలో so much of emotions and ఉండే ఆస్కారాలు ఈ యొక్క రాశి వాళ్ళకి, మిథున రాశికి మనకి మేజర్గా కనిపిస్తున్నాయి. సో ఫోర్త్ హౌస్ మీద యాక్చువల్గా ఇన్ని గ్రహాల యొక్క ఆస్పెక్ట్, నవగ్రహాల దృష్టి ఫోర్త్ హౌస్ మీద ఉంది కాబట్టి ప్రాపర్టీ సేల్స్ అండ్ పర్చేసెస్ కావచ్చు. సో మీ మానసిక ప్రశాంతతకి ఏది బాగా అడ్డంగా అనుకుంటే, ఏది బాగా మన మానసిక ప్రశాంతతని తీసేస్తుంది, ఎక్కువ స్ట్రెస్ చేస్తుంది, ఇబ్బంది క్రియేట్ చేస్తుంది అనుకుంటే ఆ విషయానికి దూరంగా ఉండడం మంచిది. ఎందుకంటే ఇక్కడ శుభగ్రహాలు ఫోర్త్ హౌస్ చూస్తున్నాయి, పాపగ్రహాలు ఫోర్త్ హౌస్ చూస్తున్నాయి. సో ఏ గ్రహం ఏది ఎలాంటి ఇంపాక్ట్ ఇస్తుందో దేని పవర్ దానిదే. కాబట్టి ఇక్కడ మెయిన్గా మన మనసుకు నచ్చిన పని జోలికి వెళ్ళడం, నచ్చని పని జోలికి వెళ్లకుండా ఉండటం ఈ సమయంలో చాలా మంచిది. షష్టగ్రహ కూటమి ఎప్పుడైతే టెన్త్లో జరుగుతుందో ప్రొఫెషనల్గా చాలా చేంజెస్ వచ్చే ఆస్కారాలు ఉంటాయి. కర్మస్థానంలో ఆరు గ్రహాల యుతి రావటం, ఒకటికి రెండు పనులు, ఒకటికి మూడు పనులు రావటం, సో మీ పనులు కూడా ఎక్కువ అవటం, ప్రొఫెషనల్ కెరీర్లో చాలా వరకు కూడా మీకు ఒక స్థిమితాన్ని కోల్పోయే పరిస్థితి. ఎందుకంటే ఆరు గ్రహాలు ఎలా డిసిషన్ తీసుకున్న దగ్గర పని చేద్దామా వదిలేద్దామా, ఎందుకంటే అప్పటికే మీ దశమాధిపతి వ్యయంలో ఉన్నాడు సంవత్సరం నుంచి. అప్పటికే చాలా వరకు కూడా మీరు ఇంపేషెన్స్గా పేషెన్స్ కోల్పోవడం, చేస్తున్న జాబ్లో సరిగ్గా వీడి జీతం ఇవ్వట్లేదు, కొన్ని కొన్ని సార్లు దానికి సంబంధించి కొంచెం డిసాటిస్ఫాక్షన్స్ ఉంటూ ఉంటాయి. కాబట్టి ప్రొఫెషనల్గా మానసిక ప్రశాంతతకు సంబంధించిన విషయాల్లో career and your inner peace, కెరీర్కి సంబంధించి అండ్ మీ యొక్క మానసిక ప్రశాంతతకి సంబంధించి ఈ విషయాల్లో కూడా day by day day by day నెమ్మదిగా ఇక్కడ మార్చి ఎండింగ్ కల్లా కొంచెం ప్రొఫెషనల్ స్ట్రెస్ అనేది పెరుగుద్ది. ఈ ప్రొఫెషనల్ స్ట్రెస్ అనేది మీ మానసిక ప్రశాంతత మీద దాని యొక్క డైరెక్ట్ ఫోర్స్ని చూపిస్తూ ఉంటుంది జనరల్గా. సో కాబట్టి ఈ రాశి వాళ్ళు మిథున రాశికి సంబంధించి డెఫినెట్గా ఫస్ట్ మీ ఇన్నర్ పీస్, మానసిక ప్రశాంతతకి ఎటువంటి ఇబ్బంది రాకుండా, సో ఏ విషయాలైతే మీకు చాలా వరకు కూడా మానసిక ప్రశాంతతకి ఇబ్బంది కలిగిస్తున్నాయో వాటికి దూరంగా ఉంటా. డొమెస్టికల్గా ఇంటికి సంబంధించి కావచ్చు, గృహపరమైన విషయాల్లో కావచ్చు, వీటికి సంబంధించి తీసుకునే డెసిషన్స్ విషయంలో కూడా కొంచెం చాలా వరకు ఫ్లక్చుయేషన్, కన్ఫ్యూజన్ ఉంటుంది. కాబట్టి ఇది మే థర్టీ ఫస్ట్ వరకు కూడా యాక్చువల్గా మార్చ్, ఏప్రిల్, మే ఈ three months May thirty first వరకు కూడా దీని గ్రావిటీ అనేది ఎక్కువగానే ఉంటుంది. కాబట్టి ఎక్కువగా మీ యొక్క ఆలోచన ఇల్లు మారదామా వద్దా, ఇల్లు సంగతి ఏంటి, ఇంకో చోటకి మారదామా, ఇంకో స్థలానికి మారదామా, సో ఇక్కడి నుంచి అబ్రాడ్లో ఉన్న వాళ్ళు అక్కడి నుంచి మన బర్త్ ప్లేస్కి వెళ్ళాల్సి వస్తుందా, లేదా బర్త్ ప్లేస్లో ఉన్న వాళ్ళు మనం ఇంకో ప్లేస్కి మారాల్సి వస్తుందా, ఇలాంటి చాలా వరకు చాలా చాలా కన్ఫ్యూజన్స్ ఉంటాయి. సో మే థర్టీ ఫస్ట్ వరకు కూడా వీటికి సంబంధించిన విషయాల్లో మనకు చూస్తే గ్రావిటీ అనేది మిథున రాశి వాళ్ళకి కనిపిస్తూనే ఉంది. ముఖ్యంగా ఫోర్త్ హౌస్ మీద ఇన్ని గ్రహాల యొక్క దృష్టి ఉంది కాబట్టి ప్రాపర్టీస్ కొనుగోలు అమ్మకాల విషయంలో ప్రాపర్టీస్ విషయాల్లో కొంచెం ఆచితూచి డెసిషన్స్ తీసుకోవడం అనేది మంచిది. సో అలాగే ఇందాక మనం చెప్పిన fourth house is your inner peace, మానసిక ప్రశాంతతకి సంబంధించి చాలా విషయాల్లో ఎమోషన్గా మనం ఫీల్ అవ్వాల్సి వస్తూ ఉంటుంది. కాబట్టి స్ట్రెస్, మానసిక ప్రశాంతతకి సంబంధించి ఎక్కువ కొంచెం జాగ్రత్త తీసుకుంటూ ఉంటాం, ఎక్కువ మనకి ప్రశాంతత కలిగించ కలిగించని విషయాలు కొంచెం దూరంగా ఉంటాం. సో ఫోర్త్ హౌస్ రిలేటెడ్గా ఇన్ని గ్రహాల దృష్టి ఉంది కాబట్టి ఫోర్త్ హౌస్ ఇన్ని గ్రహాలు aspecting, fourth house represents mother. So కాబట్టి తల్లిగారి ఆరోగ్యం, తల్లిగారికి సంబంధించి తల్లికి సంబంధించిన విషయాలు, ఆరు పేరెంట్స్కి సంబంధించి, ఆరు కుటుంబ సభ్యులకి సంబంధించిన విషయాల్లో కొంచెం ఎక్కువ కేర్ తీసుకుంటూ ఉంటాం గృహపరంగా. సో ఈ త్రీ మంత్స్ కొంచెం ఇలాంటి వాటిల్లో, ఎందుకంటే మనం ఎప్పుడు ఎమోషన్గా ఫీల్ అవుతాం, మనకి నచ్చిన వాళ్ళకి చాలా దగ్గర వాళ్ళకి ఏదన్నా మనకి ఎఫెక్ట్ ఉంటేనే మనం ఎమోషన్గా ఫీల్ అవుతాం. సో మనం ఎమోషన్గా ఫీల్ అయ్యే పరిస్థితిలో ఉండేది ఎవరు ఆ టైంలో, సో వాళ్ళని మీరు జాగ్రత్తగా చూసుకుంటే ఈ టైంలో సరిపోతుంది. కాబట్టి ఉద్యోగాన్ని గురించి, జాబ్ గురించి తీసుకునే డెసిషన్స్లో రిస్క్ లేకుండా తొందరపాటుతో తీసుకున్నామని కాకుండా డెసిషన్ నెమ్మదిగా చక్కగా తీసుకుంటే చాలా బాగుంటుంది ఈ టైంలో మిథున రాశి వాళ్ళకి సంబంధించి. సో ఇంకా మనం వీక్లీలో కూడా చూద్దాం. మరి మన ఎన్నాళ్ళ ఎక్స్పీరియన్స్లో ఇలాంటి నవగ్రహాలు ఒక రాశిని చూడడం అనేది ఈ రేర్ ట్రాన్సిట్ ఫస్ట్ టైం మనం కూడా ఎక్స్పీరియన్స్ అవ్వడం చూద్దాం. Thanks for watching T R creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.